Hello doctor.
Hello అండి.
డాక్టర్ గారు, మన ఇండియాలో మోస్ట్ కామన్గా చూసే క్యాన్సర్ మౌత్ క్యాన్సర్. అసలు ఈ మౌత్ క్యాన్సర్స్ దేనివల్ల వస్తాయి?
90% of the mouth cancers రావడానికి కారణం స్మోకింగ్, టొబాకో చూయింగ్, వీటికి యాడిటివ్ ఎఫెక్ట్ వచ్చేసి ఆల్కహాల్.
స్మోకింగ్,
అండ్ ఈ మూడు కాంబినేషన్ ఉండేటప్పుడు వీళ్ళు ఎంతకాలం వాడుతున్నారు అనే దాని ప్రకారం లోపల వీళ్ళు ఆ తంబాకు పెట్టుకున్నప్పుడు, ఆ స్మోకింగ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేషన్ అంటే వాపు, వాపు వస్తుంది, తగ్గుతుంది, వస్తుంది, తగ్గుతుంది.
వస్తుంది.
ఇలా జరిగే క్రమంలో చాలా వరకు ఈ ఇన్ఫ్లమేషన్ అంటే లైక్ రిపేర్ ప్రాసెస్ జరుగుతూ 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 ఒకరోజు అది గడ్డగా మారుతుంది. జనరల్గా ఎలా తెలుస్తుంది అంటే ఏదన్నా నోట్లో నాలుక మీద కానీ లేకపోతే జీబీ సల్కస్ అంటాం, అంటే నోరుకి దవడకి మధ్యలో ఉన్న గ్యాప్లో కానీ ఏదన్నా మానని పుండున్నా, ఏదన్నా నొప్పిగా ఉన్నా, దాని కలర్ ఏమన్నా ప్యాచులు ప్యాచులుగా వైట్ ప్యాచులు కానీ రెడ్ ప్యాచులు కానీ వచ్చినా, లేకపోతే గొంతులు ఏమన్నా చిన్న చిన్న గడ్డలు ఏమన్నా తగులుతున్నా అది మోస్ట్లీ క్యాన్సర్ అయ్యేలా అవకాశం చాలా ఎక్కువ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండేవాళ్ళలో.
నోరుకి. చేంజ్. ఓకే. ఓకే.
సో వాళ్ళు కనుక వెంటనే వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే దానికి ట్రీట్మెంట్ అనేది అద్భుతంగా చాలా బెటర్గా ఉంటుంది. ఎస్పెషల్లీ నాలుక మీద వచ్చే క్యాన్సర్లు కానీ, జీబీ సల్కస్లో వచ్చే క్యాన్సర్లు కానీ. ఇప్పుడున్న ప్లాస్టిక్ సర్జరీ విధానాలతోటి మేము ఈ బోన్ తీసేసినా కూడా మనం వేరే చోటు నుంచి బోన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఫేస్ ఎలా ఉందో ముందు ఎలా ఉందో ఇప్పుడు అలా ఫేస్ని రీక్రియేట్ చేయగలుగుతున్నాం.
ఓకే.
కాకపోతే దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి, దాన్ని తెగేదాకా లాక్కుండా దాన్ని కొంచెం ఎర్లీగానే ఉండేటప్పుడు ఆ నోట్లో మానని పుండు ఉంది, ఎందువల్ల ఉంది అనేది తెలుసుకుంటే మనం ఇంకా బెటర్గా దాన్ని ట్రీట్ చేయొచ్చు.
తెగేదాకా. ఓకే.
అండ్ ఇంకా బెటర్గా అంటే అసలు రాకుండానే చూసుకోవాలంటే సిగరెట్ మందు మానేయచ్చు.
ఓకే. డాక్టర్, ఈ సిగరెట్ మందు ఏవైతే తాగే వాళ్ళు ఉన్నారో ఎన్ని ఇయర్స్ తర్వాత ఇది స్టార్ట్ అవుతుంది?
అలా స్పెసిఫిక్గా ఇన్ని ఇయర్స్ తర్వాత ఇది స్టార్ట్ అవుతుందని ఏం లేదు, వాళ్ళ బాడీ గుణాన్ని బట్టి కొంతమంది 1 or 2 ఇయర్స్లోనే తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది 20 ఏళ్ళు వచ్చినా రానోళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
సో ఇలా చేస్తే ఇలా ఇంత టైం గ్యాప్లోనే వాళ్ళకి వస్తుందని ఎక్కడా లేదు.
అదే.
అసలు ముట్టుకోకపోవడం మంచిది, ముట్టుకున్నా మానేయడం మంచిది, ఆర్ ఏదన్నా ఎర్లీ స్టేజ్లోనే చేంజ్ కనిపించినప్పుడు చూసుకోవడం ఇంకా మంచిది.
ఓకే. డాక్టర్ గారు, చాలామంది చూయింగ్ గమ్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ తింటుంటారు, దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
చూయింగ్ గమ్స్ తినడం వల్ల క్యాన్సర్కి రిలేషన్ అనేది ఎక్కడ ఎవిడెన్స్లో అయితే ఏమి ప్రూఫ్ అయితే ఏమీ లేదు.
ఓకే.
సో ఉన్న ప్రూఫ్ వల్ల mostly smoking, tobacco chewing and ఆల్కహాల్కి ఎక్కువ.
ఓకే. మోస్ట్లీ మౌత్ క్యాన్సర్ అంటే ఈ 3 వల్లనే వస్తుంది తప్ప వేరే రీజన్స్ ఏం లేవు.
ఈ 3 వల్ల వస్తుంది జనరల్గా లేదు. అండ్ గొంతు క్యాన్సర్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో మాత్రం హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అంటాం, HPV infection.
ఓకే.
దీర్ఘకాలికంగా ఉండే HPV infection వల్ల కూడా కొన్ని రావచ్చు అని చెప్పేసి ఉంది. ఈ 3 కాకుండా అది ఫోర్త్, అది గొంతు క్యాన్సర్లోకి వస్తుంది.
డాక్టర్ గారు, స్మోక్ చేసే వాళ్ళు చాలా అడిక్ట్ అయి ఉంటారు కదా, వాళ్ళు మానుకోలేరు. దాంతోపాటు ఆల్టర్నేట్గా ఏదైనా చేస్తే మౌత్ క్యాన్సర్ ఉండడానికి ఏదైనా ఉంటుందా?
సో స్మోకింగ్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఏదన్నా చేసి ఇది రిస్క్ని తగ్గించుకోవచ్చా అనుకుంటే జనరల్గా స్మోకింగ్ సెసేషన్ థెరపీ అని ఒకటి ఉంటుంది.
ఆల్టర్నేట్. ఓకే.
ఆ థెరపీలో ఏంటంటే వీళ్ళు ఎంత స్మోక్ చేస్తున్నారు, అది స్మోకింగ్ మానేస్తే వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి అనేవి చెప్పే డాక్టర్స్, అండ్ అది తగ్గించుకున్న తర్వాత I mean like ఇంకా వాళ్ళు ఈ టాక్ థెరపీతో కానీ ఈ బిహేవియరల్ థెరపీతో కానీ మార్పులు లేవు అన్నప్పుడు కొన్ని నికోటిన్ ప్యాచెస్ అనేవి సర్టిఫైడ్ డోసెస్లో, టాలరబుల్ డోసెస్లో డాక్టర్లు ఇస్తారు. అవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి నికోటిన్ డిపెండెన్స్ అంటాం. అంటే నికోటిన్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు కాబట్టి ఆ నికోటిన్ డిపెండెన్స్ అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
ఇంకా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక పేషెంట్కి ఒక 5-6 ఏళ్ల క్రితం నోటి క్యాన్సర్ చేసాం. ఆయనకు అప్పటికే 77 ఏళ్ళు, ఆపరేషన్ చేసాం. బట్ ఆయన ఇంకా కంటిన్యూస్గా స్మోకింగ్ చేయడం వల్ల రెండోసారి క్యాన్సర్ వచ్చింది. ఈసారి నాలిక్కి వచ్చింది. నాలిక్కి వచ్చింది, తీసేసాము, ఆపరేషన్ అంతా చేసాము, అంతా బాగా అయిపోయింది. మళ్ళీ 3 నెలలు కాగానే ఆయన ఈ ఆపరేషన్ మాట దేవుడు అరుగు, నాకు ముందు అర్జెంటుగా సిగరెట్ కావాలి, మళ్ళీ సిగరెట్లు ఇవి మొదలుపెట్టారు.
స్టార్ట్.
ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన మూడోది కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
మూడు.
బట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ స్మోకింగ్ సెసేషన్ థెరపీ అనేది వాళ్ళకి దీంతో పాటు ఇవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అందుకనే మా దాంట్లో మేమేం చేస్తాం, ప్రతి పేషెంట్కి ఈ అలవాట్లు ఉంటే క్యాన్సర్ ట్రీట్మెంట్తో పాటు ఈ అలవాట్లు తగ్గించుకోవడం ఆర్ పూర్తిగా మానేయడం అనే విధానాన్ని, అనే ఆ మార్గాన్ని మేము వాళ్ళకి ఇన్సిస్ట్ చేస్తాం.
వాళ్ళకి. Okay.
అండ్ కొంతమందిలో అయితే స్మోకింగ్ మానేసే ఆపరేషన్లు చేస్తాం protocol లాగా.
Okay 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 doctor, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you.